వచ్చానండి ఓ పాల్వి సోబిటంటే ఆ కవరేట్ చెప్పేస్తానండి మరి మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం నవడూరు గ్రామంలో మన భాగ్యనగర్ ఏవట్లేదు అక్కడ సంక్రాంతి తిరణాల్లో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయండి ఇదిగో ముగ్గులు పోటీలు కబడ్డీ వాలీబాల్ ఆటల పోటీలు భారీ ప్రైజ్ మనీ ఇచ్చి ఈసారి ఆకాశాన్ని అంటే చేస్తున్నారండి గుర్ర బండ్లు గుర్రపు స్వారీలు రంగులు రాట్నలు జైంట్ విల్ లాంటివి పెట్టేసి ఇవన్నీ ఎంజాయ్ చేయడమే కాకుండా పదమూడు నుండి పదహారో తారీఖు వరకు నాలుగు రోజులు భీమవరం రుచులతో ప్రతి రోజు వేల మందికి పైగా వెజ్ భోజనాలు టీ స్నాక్స్ లాంటివి కూడా పెట్టేస్తున్నారండి మంచి పాటలతో సంగీత వైభవరి సంగీత వినోదాలు ఇలా చాలా రకాల ప్రోగ్రాంలు పెట్టేసి మన నవడూరు గ్రామ ప్రజల మనసులో ఆనందాన్ని నింపేస్తున్నారండి పండగ రోజు మన నవడూరు జంక్షన్ అదిరిపోద్ది అనుకోండి ఇదిగో ఈ నెల జనవరి పదో తారీఖు మొదలుకుని పదహారో తారీఖు వరకు మన సంక్రాంతి తిరణాలు మారి ఇదిగో ఇతర గ్రామాల నుండి మండలాల నుండి జిల్లాల నుండి రాష్ట్రాల నుండి అందరికి ఇదే మన ఆహ్వానం అండి మరి మీ అందరూ మన నవడు సంక్రాంతి తిరణాలకు వచ్చారంటే మనసు ఉల్లాసం ఒంట్లో ఉత్సాహిట్టి వచ్చేదండి మరి మన కూటమి నాయకులు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చరగబోతుండీ మీరు రాబతే మాట వచ్చేదండి ఇంకా చాలా ఏర్పాట్లు ఉన్నాయండి అందరికి ఇదే మా ప్రేమ పూర్వక ఆహ్వానండి ఉండాలండి మరి